నమస్తే, welcome to oneindia telugu. నేను జోసఫ్. అమ్మ ప్రతి ఒక్కరి జీవితంలో ఖచ్చితంగా కీలక పాత్ర పోషించేది ఎవరు అంటే టక్కున చెప్పే మాట అమ్మ. ఎందుకంటే మనకు జన్మనిచ్చి తను చావుకు దగ్గరగా వెళ్ళి మనకు జన్మనిస్తుందంటే ఆ మాతృమూర్తి యొక్క గొప్పతనాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. అయితే మే 11న మదర్స్ డే సందర్భంగా మనం కొంతమందిని కలుస్తున్నాం. ప్రధానంగా రాజకీయ నాయకులు కావచ్చు, ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా కావచ్చు. అంటే వాళ్ళ జీవితంలో వాళ్ళు ఒక సెటిల్ కావడానికి వాళ్ళ అమ్మ ఎలాంటి కేర్ తీసుకుంది, ఎలాంటి చిన్నప్పటి నుంచి ఎలాంటి విద్యా బుద్ధులు నేర్పించింది అనేది కాన్సెప్ట్ అనమాట మాది. సో అందులో భాగంగా Janasena పార్టీ నెల్లూరు జిల్లా జనరల్ సెక్రటరీ గునకల కిషోర్ మనతో, ఆయనతో మాట్లాడదాం. హలో అండి, ఎలా ఉన్నారు?
నమస్తే నమస్తే.
నమస్తే, ఎలా ఉన్నారు? సో మదర్స్ డే, సో ప్రతి ఒక్కరికి మనకు అమ్మ ఎంత కీలకమైందో మనందరికీ తెలుసు. చిన్నప్పుడు అమ్మ కొట్టినప్పుడు మనకు బాగానే ఉంటుంది, ఎందుకంటే తల్లి ప్రేమ అట్లాంటిది అనమాట. సో మీ లైఫ్లో మీ Mother ఎలాంటి రోల్ ప్లే చేసిందంటే మీరు ఏం చెప్తారు?
అమ్మ గురించి చెప్పాలంటే ముందుగా ఒక రచయిత వాక్యాలు నాకు గుర్తొస్తాయి. అమ్మని మించి దైవం ఉన్నదా, ఆత్మను మించి అర్థం ఉన్నదా, జగమే ఎరిగే శాశ్వత సత్యం ఇదే, అవతార పురుషుడైనా ఒక అమ్మకు సుతుడైన పాట నాకు పదే పదే గుర్తొస్తుంది. మా ప్రాణం అమ్మ, మా గమనం అమ్మ, మా ప్రగతి అమ్మ, మా అభివృద్ధి అమ్మ. అమ్మ లేని జీవితం లేదనేది నేను చెప్పుకోగలను. తనకేమీ లేకున్నా అన్ని వస్తువులు బిడ్డలకిచ్చి తనకున్న ఏ ఆస్తిపాస్తుల్ని ఆశించిన ప్రాణి ఏదైనా ఉందంటే అది అమ్మ ఒక్కటే. అమ్మ గురించి ఎంత చెప్పినా తక్కువే, చెప్పాలన్నా కూడా కష్టమే. జీవితకాలం బిడ్డ క్షేమాన్ని కోరుకునే అమ్మ నా జీవితంలో చాలా ముఖ్యం. ముఖ్యంగా మూడు ఘట్టాలు నాకు జీవితంలో నిలిచిపోయినాయి. మేము చిన్న బిడ్డలుగా ఉన్నప్పుడు 1990sలో వడగళ్ళ వాన, పైన పెంకుటిల్లు, పెంకులన్నీ లేచిపోయి ఈ సైజ్ ఐస్ గడ్డలు పైన పడుతూ ఉంటే మేము ముగ్గురు అన్నదమ్ములు, మా ముగ్గురు అన్నదమ్ములు ఒక మూలకు చేర్చి ఒక మంచం మీద దుప్పటి కప్పి ఆ దుప్పటి పక్కన అమ్మ కూర్చుంది. నా ప్రాణం పోయినా పర్లేదు, నేను ఇచ్చిన ప్రాణం బతకాలని నేను కోరుకునేదే తల్లి. ఆ తల్లిని మించిన దైవం నాకు ఎప్పటికీ లేదు. అలాగే కాలేజీ డేస్లో స్కూటర్ కావాలని కోరిక, మధ్యతరగతి పేద కుటుంబం నాకు. అందరూ స్కూటర్లో తిరుగుతున్నారు, నేను స్కూటర్లో తిరగాలంటే మెడలో ఉన్న సరడు తాకట్టు పెట్టి మా అమ్మ బైక్ తీయించింది. ఆ తర్వాత నాకు తెలిసి మళ్ళీ రిటర్న్ ఇచ్చేయడం జరిగింది. ఈ విధంగా ఏ సమయంలో చూసినా కూడా బిడ్డ సంక్షేమం కోరుకునేది అమ్మ. నిన్నగాక మొన్న అమ్మ ఇంటికి వచ్చింది, బాగలేక, ఆరోగ్యం బాగలేక, క్రియాటిన్ లెవెల్ పెరిగి. ఆ రోజు కూడా రాత్రి కంగారు కంగారుగా తిరుగుతుంటే ఏంటి ప్రాబ్లం అని అంటే, ఉదయం అంతా కష్టపడి వచ్చావు, జనసంచారంలో తిరిగి వచ్చావు, ఈ టైంలో నాకు బాగలేదని నీకు చెప్తే ఎట్ట నాయనా అని చెప్పి కంగారు పడింది. అప్పుడు హాస్పిటల్ తీసుకెళ్ళి బాగా చేసాం. ఎక్కడ కూడా తన బిడ్డ కంగారు పడకూడదు అని ఆశించే తల్లులు ఎంతో ఎంతోమంది ఉన్నారు. బిడ్డల కోసం జీవించే తల్లిదండ్రులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. జీవితకాలం బిడ్డ సంక్షేమం గురించి ఆలోచించే తల్లి కోరుకునే మూడే మూడు, తనకి వినికిడి ఉన్నంత వరకు అమ్మ అనే శబ్దం, కళ్ళు చూపు ఉన్నంత వరకు తన బిడ్డ రూపం, జీవం ఉన్నంత వరకు తన కొడుకు స్పర్శ, తన బిడ్డల స్పర్శ. ఈరోజు మనం చూస్తుంటే ఎంతోమంది అనాథల్లాగా తల్లిదండ్రులు దూరంగా బతుకుతున్నారు. తల్లిదండ్రుల్ని చివరి దశల్లో మీ దగ్గర ఉంచుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. నా తల్లి ఇప్పటికి కూడా నా మీద చేస్తే బరువు అవుతుందేమో అని చెప్పి అనారోగ్యం నిమిత్తం కాలు ఇబ్బంది పడినా కూడా ఆమెకు ఆమె శక్తి కోచుకొని నీకెందుకు బరువు నాయన అని పోతూ ఉంటుంది. నాకున్న శక్తిలో సగభాగం ఆమెకి దేవుడు ఇస్తే బాగుండని కోరుకున్న అది జరగని పని. ఆమెను ఉన్న రోజులు అందరూ జాగ్రత్తగా చూసుకోండి. కన్న బిడ్డల కోసమే బతుకుతున్న తల్లులకు అందరికీ పేరు పేరున మాతృ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ బిడ్డలందరూ కూడా తన తల్లుల్ని జాగ్రత్త చేసుకోవాల్సిన ఆవశ్యకతను, తన స్పర్శని, మాటని, కంటి నిండా మన రూపాన్ని చూపించాల్సిన బాధ్యత ఉందని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను.
మరొకసారి ఇంకో చిన్న క్వశ్చన్ అడగాలి మిమ్మల్ని. జనరల్గా అమ్మ మమ్మల్ని కొడుతుంటుంది చిన్నప్పుడు, ఎందుకంటే ఒకవేళ మళ్ళీ ఇక్కడ హైలైట్ ఏంటంటే నాన్న కొడుతుంటే అడ్డం వస్తుంది అమ్మ, కానీ అమ్మ మాత్రం ఒకసారి దండిస్తుంది. సో మీకు తెలిసి మీ లైఫ్లో మిమ్మల్ని అమ్మ కోపంగా కొట్టిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
నేను ముగ్గురులోకి పెద్ద బిడ్డనండి నేను. నాకు ఇప్పుడు దాకైతే అమ్మ కొట్టిన పరిస్థితే లేదు. అందరికంటే మెత్తగా నా పెద్ద కొడుకు, వాడికి ఏం బాధ కలగకూడదు. ఈ వయసులో కూడా అట్టే చూస్తుంది. నా ఇద్దరు బిడ్డలు ఫారెన్లో చదువుకుంటున్నారు. వీడు ఇంకా ఎమర్జ్ అవుతానే ఉన్నాడు. ఈ బిడ్డను నా కళ్ళ ముందరే బిడ్డనే నువ్వు ఒక్కడివే అని చెప్పుకుంటాడు. నేను నిజంగా అదృష్టంగా భావిస్తున్నాను. నా తండ్రికి కూడా చివరి రోజుల్లో సేవ చేసే భాగ్యం కలిగింది. ఈరోజు తమ్ముళ్ళు ఇద్దరు దూరంగా ఉన్నా కూడా నాకు తల్లి దగ్గరగా ఉంది. ముగ్గురు బిడ్డల స్పర్శ నువ్వే, ముగ్గురు మాట నువ్వే అని చెప్పి కంటి నిండా నన్ను పోయినప్పుడల్లా ఆమె పట్టుకున్న స్పర్శ, ఆమె పెట్టుకున్న ముద్దు ఇప్పటికీ నాకు గుర్తుండిపోద్ది. ఇప్పటిదాకా అయితే నేను అమ్మ చేత అదే తల్లిని అయితే తినలేదు. ఒకే ఒక్కసారి కొట్టింది. అప్పుడే నా లవ్ మ్యారేజ్ విషయం అనమాట. లవ్ మ్యారేజ్ విషయంలో అమ్మాయి వద్దన్నప్పుడు చేతికి ఇట్లా కోసుకోవడం జరిగింది. ఆ కోసుకున్నప్పుడు కొట్టింది. నువ్వు ఎంత కొట్టినా పర్లేదు, ఆమె నా తిట్టుకోవద్దు అంటే నా పెంపకం కరెక్ట్ కాదన్నప్పుడు నా బాధపడి గట్టిగా అరిసి కొట్టింది. ఆ తర్వాత ఇప్పుడు దాకా నేను తల్లి అయితే తినలేదు. నా క్షేమం కోసమే కొట్టింది తల్లి. ఇది ఒక మైలురాయి మాత్రమే. ఎక్కడ కూడా తల్లి బిడ్డలను కొట్టినా కూడా ఎంతో బాధపడుతుంది. వాళ్ళు దారికి రావాలని, ఆ తన్నులు తినకపోతే వృద్ధిలోకి రామనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి.
మీ ఈ వేదికగా మాతృ దినోత్సవం సందర్భంగా తల్లులందరికీ మీరు ఇచ్చే మెసేజ్?
తప్పకుండా అండి. తండ్రులు అందరూ చక్కగా ఉంటారని నమ్మకం లేదు. చాలామందిని చూస్తున్నాం ఈ రోజున చిన్న చిన్న వయసులో బిడ్డల్ని కనేసి ఆ బిడ్డల బాగు కోసం బతికే తల్లులు ఎంతమంది ఉన్నారు. ఆ తల్లులందరూ కూడా మీరు జాగ్రత్త చేసుకోవాల్సిన అవసరం ఉంది. నా చుట్టుపక్కల చాలామందిని చూస్తున్నాను. నేను కష్టపడ్డట్టు నా బిడ్డ కష్టపడకూడదు. నాలుగు రాళ్ళు వెనకేసి నా బిడ్డకి ఇస్తాము, నాలుగు తరగతులు చదివిస్తే వాడు వృద్ధిలోకి వస్తాడు. నా బిడ్డ ఏ రోజు బాగుపడతాడో అని ఎదురు చూసే తల్లులను మీ హక్కును చేర్చుకోండి. జీవితకాలం మీ మాట, మీ రూపం, మీ స్పర్శ తగిలేటట్టు చూసుకోండి అని మరొకసారి మనం చేస్తున్నాను. తల్లులందరూ కూడా మాతృదినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి.
Thank you. So Kishore తరపు నుంచి కాకుండా అండ్ నా తరపు నుంచి ఏదైతే మన oneindia telugu viewers ఎవరైతే వాళ్ళందరికీ, అదేవిధంగా ఎంతోమంది మహానుభావులకి జన్మనిచ్చినటువంటి తల్లులందరికీ కూడా మరొకసారి మాతృ దినోత్సవ శుభాకాంక్షలు.
Subscribe to One India and never miss an update.